Hi అండి, welcome to Hi Amma vlogs. ఈరోజు మనం చేయబోయే రెసిపీ పాల ముంజులతోని పాయసం అండి. పాల ముంజులతో పాయసం ఎలా చేయాలో నేను ఇక్కడ చూపించబోతున్నాను. ఎప్పుడు మనం పాయసం నార్మల్గా సేమియా పుల్లలతోనే చేస్తాం కదా, ఇలా కొత్తగా వెరైటీగా ట్రై చేయండి పాల ముంజులతో. చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు ఒక్కసారి ట్రై చేస్తే మీకే తెలుస్తుంది. మరెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? నేను ఇక్కడ ఒక చిన్న గిన్నె పెట్టుకొని అందులో ఒక అర లీటర్ వరకు పాలని యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకొని ఇప్పుడు ఒక 4 ముంజులు తీసుకొని దానిలోనున్న వాటర్ని చిన్న హోల్ పెట్టి వాటర్ అంతా తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి ముంజుల్ని. వీలైతే లేత ముంజులు తీసుకోండి. లేత ముంజులు తీసుకుంటేనే మనకి పాయసంలోకి ముంజులు అక్కడక్కడ మెత్తగా తగిలి బాగుంటాయండి. ముదారు తీసుకుంటే కొంచెం గట్టిగా అనిపిస్తుంది. సో మీరు లేతవే తీసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఈ ముంజుల్ని చాలా చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నేను చూపించిన విధంగా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలండి. చిన్న పీసెస్ అన్నీ కట్ చేసుకొని అన్నీ ఒక సైడ్కి పెట్టుకొని ఉంచుకోండి. ఇప్పుడు మనం ముంజులన్నీ వాటర్ తీసేసి కట్ చేసుకోవాలండి. ఇప్పుడు చూసారా, పాలు పొంగొచ్చేసింది కదా. ఇప్పుడు అందులో తగినంత షుగర్ వేసుకోండి. మీకు షుగర్ కొంచెం ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోండి. మీకు సరిపడినంత షుగర్ వేసుకొని కొంచెం ఎలాచీ పౌడర్ కూడా వేసుకొని కొద్దిసేపు మరగనిద్దాం. మరిగాక ఇప్పుడు మనం ముంజుల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అవి పాల్లో యాడ్ చేసుకొని కలిపేసుకోవడమే. కొంచెం బాగా మరిగాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. పాయసం రెడీ అయిపోయింది. చూసారా, చాలా సింపుల్ అండ్ ఈజీగా పాలముంజల పాయసం రెడీ చేసుకున్నాం కదా. మరెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలానే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. Thanks for watching guys. See you in the next video. Bye bye.